బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న ఊచకోతకు నిరసనగా తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలో నిరసన కార్యక్రమం జరిగింది. బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువులకు మద్దతుగా ఆత్మకూరు పట్టణంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా సంపరాక్ ప్రాముఖ్ అశోక్ నందా, హిందూ వాహిని పట్టణ అధ్యక్షుడు మాసన్న, ఫ్లోర్ లీడర్ అశ్విన్ కుమార్, తంబలి విజయ్, ఆంజనేయులు, విష్ణువర్ధన్ రెడ్డి, సురేష్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందుకోసం మీరు కూడా మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళకు, మీ తమ్ముళ్ళకు, వాళ్ళకు, మీ చెల్లెలకు అందరు చెప్పాలి. లవ్ జిహాద్ అని కూడా ఈ మధ్యలో చాలా ఎక్కువ అవుతుంది. కొంతమంది ముస్లిం వాళ్ళు మన హిందూ అమ్మాయిలను లవ్ ట్రాప్లో వేసి.
జిల్లా వ్యాప్తంగా పిలుపునిచ్చింది. అందుకొరకే శాంతియుతంగా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనిచేస్తున్నాం. అందుకొరకే.
తెలుసుకోండి, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, నెక్స్ట్ మన భారతదేశంలో ఏం జరగకూడదు, జరగకూడదు అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అనేది ఒకసారి తెలుసుకోండి. పేపర్ చదవండి, ఈ రీల్స్ చూడడం, ఫేస్బుక్ చూడడం పక్కన పెట్టండి. ఫస్ట్ హిందుత్వం అంటే ఏంటో తెలుసుకోండి. హిందువులు ఎలా ఉండాలి, అమ్మాయిలు ఎలా ఉండాలి. ముఖ్యంగా ఈ లవ్ జిహాద్ అనేది కూడా చాలా ఇబ్బందికరమైంది.